హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు వచ్చేసి మనం ఆమ్లెట్ ఎగ్గిది చేయబోతున్నామండి. ఎగ్గుతోటి. అమ్మ ఇదే అందరు తాయన కుక్కుతుండదు.
గుంతరా అట్ట చేయకాకు.
తలకాయ అనుకున్నారా?
మీ తింటరా తింటరా అదే
తింటాం ఎందుకు? ఆ కలర్ ఈ కలర్ అంది వేరే వేరే ఉంది.
అరవగాకు.
అది ఆగు ఒకసారి.
అరవగాకు.
మిరపకాయలు అంటే కూడా తింటావా?
మిరపకాయలు ఉంటేనే కదా మంచిగా ఉండదు.
కుక్క మొహమాడ నిన్న ఏడ్చుకుంటా కూర్చున్నావు.
నేనా? నేను ఆడవటం చరిత్రలో
అబ్బే, ఒక్క చెంప తప్పిస్తేనే ఏడ్చుకుంటా కూర్చుంటావు. నాన్న నాన్న తిట్టినా ఏడ్చుకుంటా కూర్చుంటావు.
ఇప్పుడు తిట్టినా నేను తిట్టడం లేదు.
అందుకనే తిట్టడం లేదు నాన్న.
నేను ఎవరినేమన్నయ్యా?
ఎందుకని?
చిన్న చిన్న మాటలకు కూడా ఏడ్చేస్తుండ.
ఏడుస్తున్నారు ఎందుకు ఊరకనేదని ఏమంటాను.
మరి అట్ట ఉంటుంది ఇట్టుంటది.
అదే కదా నేనే ఇది ఎట్టుంటుందని నేను అడిగేది.
కుక్క నానేజ్జుడు.
నేను చూడలేండి ఇప్పుడు ఆగు.
అట్ట పడితే అన్న.
కొట్టుకాకండి, ఎందుకురా కొట్టుకుండేది ఊరక.
రోజు ఒకరికి స్కూల్ దగ్గర దెబ్బ తగిలింది, బొక్క బయట దాకా కానొస్తుంది, కానొచ్చింది.
పట్టుకొని పీకిరా.
ఎందుకు పీకుతారు? ఎవరు?
ఎట్లా కానీ అంటారు స్వామి.
ఓవర్ యాక్షన్ చేయకు, కెమెరా ఉంది.
ఒకరిదైతే చెయ్యి కూడా ఇరిగిపోయింది మొత్తానికి.
ఎందుకు సమ్మా?
ఇద్దరిది.
ఎందుకు?
మెట్ల మీద జారి పడ్డారు ఫోన్ చూస్తా చూస్తా.
ఎప్పుడు? ఎప్పుడు?
ఇది లాస్ట్ సార్ ఎగ్జామ్ ఫైనల్ అప్పుడు.
వాళ్ళ ఇంటికాడ.
పోయిన సంవత్సరమా?
ఇప్పుడు కూడా తగ్గలా?
తగ్గింది కానీ ఆడ పట్టుకుంటే నొప్పి లేస్తుంది ఇంకా.
కుంటు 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 తిరిగిందా?
చెయ్యి.
చెయ్యా?
అంటే నీలా కొంచెం కొంచెం క్రాక్స్ అట్లా.
చెయ్యి ఎందుకు ఉల్లిగడ్డ అంతసేపు కట్ చేసేది ఎందుకు సిమ్మ? కట్ చేయి.
ఉల్లిగడ్డ.
ఇప్పుడు ఒకసారి పట్టుకోరా, కళ్ళలో పడుతుంది. ఒకసారి పట్టుకోరా, కళ్ళలో పడుతుంది నాకు.
కడుక్కున్నా.
కడుక్కొని వస్తా.
మోడల్ మోడల్ గైస్ చూడండి లస్సీ.
ఎంత మాట్లాడి ఏం నాన్న చెవులో పెట్టుకుని కూర్చోండు.
నువ్వేమో నాన్నకి సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
సరేలే చెయ్యి.
కళ్ళలో పడే ఒకసారినా? ఇంకొంచెం వెయ్యి అంది అసలు.
చాలు. పచ్చిమిరకాయలు కదా, ఈ మంటలు వేస్తాయి.
ఏ ఉండాలి కారం.
ఇవన్నీ ఎందుకమ్మా?
అంతే. నేను అంట ఒకసారి.
అలా పక్క కొంచెం ఆగు. ఆపి ఆపి.
అంతేరా, చెయ్యి.
మీ అమ్మకి కావాలంట. ఆపు ఆపు.
సపరేట్. స్టార్ట్ చేసిన.
మస్తు ఘాటు ఉందిరా బాబోయ్.
ఇంకా అయిపోయింది, కళ్ళల్లో వస్తాయి ఇంక నీళ్ళు.
రావటం మామూలుగా రావటం.
సుమారు ఆరే. పట్టుకో. నేను పట్టుకోలేను ఇంకా. అది కానీ ఇవన్నీ పట్టుకుంటూ కోస్తున్నప్పుడు పట్టుకుంటే నాన్న కళ్ళు చూడు ఎట్ట అయిపోయింది అప్పుడు.
మస్తుగా అబ్బా, మస్తు మంటలు వేస్తున్నాయి బాబోయ్. ఉల్లిగడ్డ ఏం పవర్ ఉల్లిగడ్డ ఉందిరా నాయన.
నాన్న చూడు ఎరగొడుతున్నావు.
సుమా నీకు సపరేట్ చేయడం అంట నాన్న, ఇదేనంట మన అందరికి.
నాన్న జాగ్రత్తలు అట్ట అంటాడు అంతే. నాన్న నువ్వు సేమ్ అంతే, ఓవర్ కట్ట అంటారు అంతే, చేసే పెడతారు లాస్ట్.
ఏంది మరి అట్లుంటుందిరా
సో నాన్న పిచ్చి పట్టిన వాళ్ళకి చేస్తుంది.
నానా. అట్లాంటప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోయాలంట.
మీ అమ్మకి కదా, మనకైతే కొంచెం ఎక్కువ వేద్దాం.
<laughs> చెప్పస్తాను.
మీ అమ్మ మనమైతే తక్కువ కదా తినేది, మీ అమ్మ ఉప్పు ఎక్కువ తింటుందిగా.
2 సార్లు తోలింది ఈరోజు అమ్మ అయితే.
ఓకే
అవును, ఇంకా ఏమని ఇంకొక రెండు చేయమన్నా.
ఏంటి అట్టయ్యా?
అది ఉప్పు ఇంకో రెండు ఇంకో రెండు చేయమన్నా.
ఇద్దరు ఇది తీరా.
తీరా.
నాన్న జట్.
దీంట్లో ఏముంది అసలు? ఇది తింటరా?
ఉల్లిగడ్డలు వేస్తాడు నాన్న.
ఇట్లాంటి తినాలి బ్రో. గాయస్ చూడండి, ఇట్లాంటిది తినాలి, అట్లాంటిది కాదు.
ఏం మాట్లాడి ఏమి ఇంకా
ఇట్లా తింటే తినరాదా? యా.
నొత్త లైట్గా నొస్తుంది. నాన్న చెవులో పెట్టుకుని ఇంకేం కనెక్ట్ చేసుకుని వచ్చిండు ఈడ. అయ్యో.
చెవులో కూడా చీచి.
అమ్మ రా, నొప్పిలేస్తుందిరా.
ఏం డొక్క.
చూపి.
నానంటే సపోర్ట్ తీసుకుంటా.
ఇది లాస్ట్లో వేద్దాం, ఎందుకంటే అది మొత్తం వాసన వాసన వస్తుంది కాబట్టి.
అచ్చా.
ఫస్ట్లో నీకు వేస్తా సుమా.
నాది అయ్యో ఫస్ట్ నాదే.
అయ్యా, వాడికి రెండు గుడ్లా? వాడికి రెండు గుడ్లా?
ఏంటి?
గుడ్లు.
ఇందుకి సుమాకి నీకు.
నాకా?
నా బొడ్డోడు ఇది తింటాడంట. ఇది తింటాడా?
నేను ఇది తింటా.
ఏది? సరే ఓకే.
ఇది నాకు వద్దు అది.
నాకు చిట్టికి ఎంజాయ్.
అట్లాంటి పిల్ల పిల్ల నా కొడుకులు తినే నేను తినా నానా.
అరవగాకు.
కొన్ని కొన్ని మంది డైరెక్ట్ ఎట్టే తింటారు తెలుసా? అట్ట ఇది ఎట్నే ఉంచి దాని తర్వాత డైరెక్ట్ తింటారు.
ఉవ్వనిచ్చి
పగలు కొట్టి ఆ పైన ఉంది తినేస్తారు.
తిన.
సూపర్. బొడ్డోడు పెద్ద అయిన తర్వాత అమెరికాకు పోయి ఆడ చేస్తాడు.
చీ, గుడ్డు కూడా పట్టుకొని అంటావు అసలు.
ఎందుకంటే ఈడ ఎవరు చేయరు కాబట్టి. గుడ్డు పెడితే ఇప్పుడు తినేది ఏంటిదయ్యా నువ్వు? తెర పోయేది ఏంటిదయ్యా ఇప్పుడు?
ఎగ్.
మరి
నేను అనేది గుడ్డు, నువ్వు అనేది గుడ్డు, నేను అనేది నువ్వు అనేది ఎగ్, నేను అనేది గుడ్డు.
నేను ఎగ్ గుడ్ రెండు అన్నా, ఎగ్ ఎగ్ అనలేదు.
గుడ్డు అంతే నేను
అంతే.
అంత సింపుల్ మరి పనికిరా.
అవును కారం
ఫుల్ పెట్టచ్చుగా, ఫుల్ పెట్టచ్చుగా. ఇగో
ఫుల్లేరా అది?
ఇక మధ్యలో పెడితే ఫుల్ అమ్మ సత్యమ్మ, ఉప్పు లేదు కారం లేదు. ఈ సముద్రంలో తప్పు తెలుసా?
అమ్మ దేవుడ పడ్డది చేయి మీద. సూపర్. సరే रातें कटे जाए ना थोड़ा तो संभालो ना तेरा. దారే వా దారే తో.
తెలుగు పాటలు పాడాలి. ఏమన్నా హిందీ పాటలు పాడుతూ ఉంటారే 4 గంటలు.
ఏం పాడాలి తెలుగు?
మోడల్ మోడల్ సూపర్ మోడల్ దడల్ దడల్ గుండె దడల్.
నేను పట్టుకుంటా, సరే పట్టుకుంటా.
ఒకసారి నేను పట్టుకున్నా, మళ్ళీ వదిలేసా దాన్ని పాపం అని. బాత్రూమ్ దగ్గర తా నా చెవు దగ్గరికి వస్తుంటే ఎవరికొరక.
నేనైతే చంపేస్తా.
ఎందుకులే పాపం మూగ జీవని వదిలేసి.
చేతులు మధ్యలో పెట్టుకుని వస్తా.
అమ్మ దేవుడా.
ఊరు ఊరికి వచ్చి ఏమేమో చేస్తుంటారు.
నా చెవులోకి వస్తుందని పట్టుకున్నా, వదిలేసి నా దగ్గరికి రాను కూడా రాలా. పోయి ఒక సైడ్ కూర్చుంది.
నేను పట్టుకొని పిసికేసా.
My mistake. Model style, model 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 super model దేడే దేడే
model లాగా ఉన్నారు.
నాన్న మోడల్. అమ్మ దేవుడా.
సూపర్ వచ్చింది కదా నాన్న ఇది.
నువ్వు తినొద్దు, కన్నే కాక అసలు దాని మీద. ఓ మేరీ హే.
అది మన ముగ్గురికి.
గమ్ము గుండు.
అది మన ముగ్గురికి అని చెప్తా.
ఓ మేరీ హే. ఓ మేరీ హే.
హైట్ అది ఎంత అయిపోయినావు?
చూడు, కాళ్ళు అటు పెట్టుకుని అన్ని ఎంత పొడక అయిపోయాను అంటాను.
నీకంటే పొట్టిగా
ఎక్కువ చేయగాకు, కాలు స్ట్రైట్ పెట్టి అంతకు మాట్లాడు. ఎక్కువ చేయగాకు. అయ్యో, ఓరే నాయనా దేవుడా.
నార్మలేనా నాన్న? నార్మలేనా ఇదంతా?
అబ్నార్మల్. వీడియో వచ్చింది. అది ఆ ఫైర్ సీన్ వచ్చినప్పుడు నన్ను విలు, నేను "Don't try this at home" అని పెడతా.
This is model tricks Israel. Model model guy Israel.
నాన్న పిల్ల.
నాన్న అసలు అది ఏమన్నా అయిందని కూడా లేదు. చూడు ఎంత సింపుల్గా ఉంటుండో.
Chill mode guys.
అవునా నాన్న? నాన్న తేత్తండి చెడ్డి మీద. చెడ్డి మ్యాన్. ఏముండవురా ఏంది?
అయిపోయింది తప్ప ఇంకోసారి రాదు కదా అట్ట.
రాదు.
నాకు ఇది కావాలి నానా, నాకు ఇది కావాలి.
సరే.
అట్ట అంటారు నాకు అది వేసుకుంటారు.
తిన్నరా? ఏయ్, దాని మీద కన్ను అయ్యొద్దని చెప్పినా అమ్మ దేవుడు ఆ సగం తినేసిండు బొడ్డోడు కదా.
నేను కాదు నాన్న తిన్నది.
ఇదిగో నేను దూరేసాను.
మిరపకాయలు తింటాను ఎక్కడ? మిరపకాయలు ఏరేసుకుని తింటా, మిరపకాయలు ఏరేసుకుని తింటా నేనైతే.
మొగోడు వాడోడువా. అందుకైతే నాకు ఇది నేను తింటా.
మిరపకాయలు ఒకటి ఇంకెత్తా గుడ్డు మొత్తం నేను తినేస్తాను.
మాడిపోతుంది, ఏంది చూస్తున్నావు?
ఫోటో తీసుకున్నాను.
ఏం చూస్తున్నావు అంట రేవంత్ తోటి ఉండి చూస్తున్నావు ఏంటి?
అదిగోండి గాయస్ కాలిపోయింది. అందుకే కాదు కృష్ణనారాయణ అంటాడు, కృష్ణనారాయణ అంటాడు, వాడు కూడా అంటాడు, రేవంత్ కూడా అంటాడు.
పొద్దున్న చెయ్యి పగిలింది, నా మూతులు రెండు సార్లు, నా మూతి రెండు సార్లు పగిలింది, ఏలు మీద గడ్డం మీద. What a coincidence bro. Today and yesterday was my unlucky days.
అయ్యా.
ఈరోజు అరే మీకు ఈరోజు అది క్లాసెస్ తీసుకోనరా? ఎన్ని
మొత్తం క్లాసెస్ ఏం లేదు అసలు, రాసుకుని రాసు.
ఎన్ని క్లాసెస్?
ఐదు ఐదు కూడా కాదు, ఇంకా ఐదు. దాని తర్వాత నిద్రపోమన్నారు, అయిపోయింది.
మాకు రెండే దొరికినాయి రా, రెండే రెండు చెప్పింది నాకు. మిగతా అన్ని టీచర్ ఏమన్నదంటే రాసుకున్నాను ఫస్ట్, దాని తర్వాత టీచర్ ప్లీజ్ టీచర్ సైలెంట్గా ఆడుకుంటాము అని చెప్పాక టీచర్ ఆడుకొని ఇచ్చింది. మేము అందరం ఆడుకున్నాం. ఇంకా వాళ్ళందరూ క్రికెట్ ఆడుతూ ఉంటారు, నేను ఒక్కడిని గమ్ముకు చూస్తా ఉన్నా.
అడుగు స్టైల్ సిక్కర్, అడుగు నాన్న స్టైల్ సిక్కర్ తింటారు model.
Chill mode guys, full chill mode.
నాకు కూడా కొంచెమే కాలట్లేదు కదా, కాలిపోతుంది.
మిరపకాయతో తినేసి చూపి, మిరపకాయ తినేస్తే చూపి లేదు రబడ. నాకు నన్ను డిసప్పాయింట్ చేసినావు రబడ. అదే గుడ్ జాబ్. మూడు మిరపకాయలు కూడా. నాన్న మొత్తం మోడర్న్ కుకింగ్ చేస్తాడు గాయస్. తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనం, వాడుకున్న వాడికి తెలుగే ఒక మౌడతం.
బాగుందా?
సూపర్. సింహాద్రి అంత కారం ఓడ్చుకోలేడు అనుకుంటా నాన్న.
అందుకనే నేను తినంది.
మగవాడు వాడోడువా.
ఆడోడు
నాన్న స్టైల్ సికందర్ మోడల్.
కొద్దిగా దూరం ఉండాలి. తల్లి ఏదన్నా అయితే అమ్మో దేవుడా, రేపు ఉంటారు లాగా కాకరా నన్ను.
మళ్ళీ మళ్ళీ పడితే
ఇట్ట పెట్టి ఇట్ట వేయాలి, మళ్ళీ భలే ఉంటుంది.
అమ్మని అయిపోయిందని తీసుకొచ్చి చిత్రాన్ని.
ఆడ ఒక పక్క పడ్డది, ఆడ బొక్క.
చాలే.
ओके, दो फोटो निकाला। ठीक है, ठीक है, ठीक है, ठीक है।
అన్ని ఉల్లిగడ్డలు ఎట్ట తింటుంది అమ్మ?
మన ఇంట్లో ఉల్లిగడ్డలు తినేదంటే అమ్మ ఒక్కతే.
ఎందుకు చిట్టి కూడా తింటావు?
నేనైతే ఒక్కసారి కూడా తినలేదు.
నేను వస్తే ఒకటి పచ్చిది ఉంటుంది చూడు, పచ్చిది తింటా.
ఏమో ఏమో ఛీ, అస్సలు నాకు ఉల్లిగడ్డలు అంటే అస్సలు ఇష్టం లేదు.
బిర్యానీలో తింటాను, బిర్యానీలో ఇష్టం నాకు.
నేను అస్సలు తిన ఉల్లిగడ్డ అంటే.
ఈ రాక్షసుడు
ఇవి ఉన్నాయి చూడు, ఇవి అస్సలు తినా. ఇది చూడు అప్పుడా.
ఆంధ్ర బుట్ట అట్ట పెట్టగాకని కూడా అన్నట్లే.
నాకేం నీకు చేయలేదు.
నాన్న ఈరోజు ఎంత ఏంది ఈ మధ్య సిగ్మా బాయ్ అయిపోతాడు మొత్తం.
చెడ్డీ మేడం, చెడ్డీ మేడం.
ఆపేసి కానీ అయిపోయింది.